విజయవాడ కలెక్టరేట్లో శనివారం జరిగిన గణేష్ పూజా కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. గత వారం రోజులుగా వరద ప్రభావం దృష్ట్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన కార్యకలాపాలన్నీ విజయవాడ కలెక్టరేట్ వద్ద నుండి నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరితగతిన వరద ప్రభావం నుండి వరద బాధిత ప్రజలను బయటపడేయాలని కోరుకున్నట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణతో పాటు ఇతర మంత్రులు పాల్గొన్నారు.
సురసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. లంబోదరశ్చ వికట విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్ర ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యము వైరాజ్యం పారమేష్టిము రాజ్యం మహారాజ్యమాధిపత్యం. హర హర మహాదేవ హర. జై బోలో గణపతి మహారాజ్ కి. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యజమాన్యా యజమానస్య పుణ్గుణోల జయ సిద్ధిరస్తు. క్షిప్రమేవ నిర్మాణ సిద్ధిరస్తు. రాష్ట్రేణ అతివృష్టి నివారణ సిద్ధిరస్తు. సువృష్టి సిద్ధిరస్తు. సర్వశత్రుపీడా పరిహార ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు. సర్వోపద్రవనాశనాస్తు. యజమానస్య కుమారస్య దేవతేనాప్నోతి సర్వం జయతి. దేవదేవ్యాః అనంత అనంత భోగో అస్తు. వర్షే వర్షే ప్రయుక్త వర సిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. క్షిప్రమేవ రాష్ట్రేణ అనావృష్టి నివారణ సిద్ధి ద్వారా సువృష్టి సిద్ధిరస్తు. శాంతి సుస్థిరత సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.